Hi hello, welcome to GRTV. అంతులేని వ్యయంతో మాయాలోకంలా నిర్మించిన CRDA భవనాన్ని ప్రారంభించారు. రెట్టింపుకు మించి నిర్మాణ వ్యయం దీనికి అయ్యింది. చదరపు అడుగులకు రికార్డు స్థాయిలో 11,000 ఖర్చు చేశారు అన్న YSRCP Vijayawada central incharge Malladi Vishnu.
CRDA భవనాన్ని ప్రారంభించారు. CRDA భవనం అంతులేని వ్యయం. అది చంద్రబాబు మరో మాయాలోకం. అప్పు చేసి పప్పుకూడు, జనానికైతే క్షవరం, రెట్టింపుకు మించి నిర్మాణ వ్యయం. ఇది ఆ భవనం తాలూకా ఈరోజు అట్టహాసంగా ప్రారంభించినట్టు CRDA భవనం తాలూకా ఫ్యూచర్స్ అన్నమాట. తొలి భవనం కాబట్టి అది తక్కువ వ్యయంతో చేస్తే బాగుండదని అనుకున్నారేమో. చదరపు అడుగు రికార్డు స్థాయిలో 11,002 రూపాయల 64 పైసలు. G+7 అనమాట, 7 అంతస్తులు, 3,07,326 చదరపు అడుగులు. భవనానికి ఏకంగా 338 కోట్ల 14 లక్షల రూపాయలతో ఈ భవనాన్ని ప్రారంభిస్తున్నారనంటే ఒక్క ఈ భవన నిర్మాణ వ్యయం 8,616 కోట్ల రూపాయలు. లోపల ఇంటర్నల్ ఫినిషింగ్ కానీ, అలాగే ఫంబ్లింగ్ వర్కులు కానీ, మెకానికల్ ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది కానీ, ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ పోతే 11,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కార్యక్రమం. అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మిస్తామని చెప్తున్నటువంటి సీఎం చంద్రబాబు గారు అమరావతిని ఖరీదైన ప్రాంతంగా భావిస్తూ ఉన్నారు. అందుకే దేశంలో, ప్రపంచంలో అక్కడ భవనాల కోసం, రోడ్ల కోసం ఎక్కడా లేని విధంగా, ఇంకా చెప్పాలంటే దేశంలోనూ ప్రపంచంలోనూ ఎక్కడా లేని విధంగా అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతాలకి పోటీ పడే విధంగా దీని అంచనా పెంచి నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. మన దేశంలోనే ఖరీదైనటువంటి బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ అలాంటి ప్రాంతాల్లోనే అడుగుకి 4,000 రూపాయలు, 4,500 రూపాయలు ఉంటే, కానీ ఇక్కడ రాజధాని ప్రాంతంలో అమరావతిలో మాత్రం తక్కువలో తక్కువగా 8,500కు మించి ఒక అడుగుకి వ్యయం చేస్తున్నారు అని అంటే ఇందులో ఎంతటి అవినీతి దాగి ఉందో మనకందరికీ అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి అవినీతికి ఇదొక కీలకమైనటువంటి ఘట్టం. కేవలం అప్పు చేసి అడ్డగోలుగా వ్యయం చేస్తూ రాజధానిలో భవనాలు నిర్మిస్తూ ఉన్నారు. అసలు CRDA భవనం అంటున్నారు. CRDAలో ఎంతమంది సిబ్బంది ఉంటారు?
ఆ సంస్థలో ఎంతమంది అక్కడ పనిచేస్తారు, మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది ఉంటారు, అక్కడ బిల్డింగ్ కావాలని దాని ఖచ్చితమైనటువంటి అంచనాలు కాకుండా లక్షల చదరపు అడుగులు నిర్మాణాలు చేపట్టి ఒక రికార్డు స్థాయిలో వందల కోట్ల వ్యయం చేస్తూ ఉన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.